ఫ్రెండ్స్, నామినేషన్స్ ప్రక్రియ అనేది చాలా హీటెడ్గా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే అసలు ఇంటింటి రామాయణం అంటారు చూసారా, అట్లా ఉందన్నమాట పరిస్థితి. అంటే అటు టెనెంట్స్ గ్రూప్లో చాలా రకాల వేర్పడతనం వచ్చింది, ఇటు ఓనర్స్ గ్రూప్లో రకరకాల ట్విస్ట్లు అండ్ టర్న్స్ జరుగుతున్నాయి. అసలు అబ్బబ్బబ్బా ఎలా ఉందంటే నామినేషన్స్ ఫస్ట్ ఏమో కొంచెం బోరింగ్గా స్టార్ట్ అయింది, కానీ ఎప్పుడైతే వీళ్ళందరూ బయటకు వచ్చి గార్డెన్ ఏరియాలో స్వాపింగ్ జరిగిందో మొత్తం అంతా ట్విస్ట్ అండ్ టర్న్స్ అయిపోయింది. ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే తనుజ, భరణి, మన రితు, ఇమ్ము, అలాగే రాము. సో రాము రాముది ఏంటంటే మన ఇష్యూ, మొన్న ఓనర్ టెనెంట్ నుంచి ఓనర్ అయ్యే క్రమంలో ఏం జరిగింది, ఆ రితు అండ్ రాము ఇద్దరు కలిసి ఇక్కడ మన తనూజ బొమ్మల్ని తీసేయాలి అని చెప్పేసి సైగ చేసినట్టు తెలిసింది కదా. సో యాక్చువల్లీ ఏమైంది అంటే ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే సుమన్ శెట్టి అండ్ సంజన గారిని తీసేసి వాళ్ళ ప్లేస్లో మన ప్రియా అండ్ శ్రీజ ఇద్దరిని కూడా నామినేట్ చేయడం జరిగింది. అండ్ కళ్యాణ్ కూడా చేశారు. సో ముగ్గురికి ముగ్గురు చేసినట్టున్నారు. అంటే వాళ్ళు ఏమ ఏమనిచ్చాడంటే బిగ్ బాస్, వాళ్ళు కంపల్సరీగా ముగ్గురు ఉండాలి. ఎవరు, మన టెనెంట్స్ కంపల్సరీగా ముగ్గురు ఉండాలి, ఓనర్స్ అనేవాళ్ళు ఉండొచ్చు, కనీసం కనీసం ఇద్దరు ఉండాలి అన్నట్టుగా ఒక ఒక రూల్ వచ్చింది అనమాట. అయితే ఇక్కడ రాము ఏం చేశాడంటే వాళ్ళని నలుగురిని చేసే బదులు, ఎందుకంటే ఆల్రెడీ హరీష్ గారు నామినేట్ అయిపోయారు, సో మిగతా ముగ్గురు నామినేట్ చేశారు. ఎవరెవరిని, ప్రియాని, శ్రీజాని అండ్ కళ్యాణ్. సో రాము ఏమయ్యాడంటే నేను నన్ను నామినేట్ చేయండి పర్లేదని చెప్పేసి చెప్పాడు. అయితే నామినేట్ చేసేటప్పుడు ఏమైంది అంటే రితు అలాగే మన తనుజ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పాయింట్స్ తీసుకొచ్చారు. అయితే రితు ఏమని అడిగిందంటే, రాము నోరిప్పి చెప్పు, నేను ఆ మన తనుజ గురించి ఏమన్నా చెప్పానా, తనుజకి సంబంధించి ఏమన్నా సైగ చేశానా అని చెప్పేసి అడిగింది, రెట్టించి అడిగింది అనమాట. అప్పుడు రాము అన్నాడు, నువ్వు తనుజ గురించి నాకు చెప్పలేదు, నాకు సంజన గారు తీసుకుంటున్నప్పుడు చెప్పారు అంటే, అప్పుడు వెంటనే తనుజ పాయింట్లోకి దిగి, నేను నిన్న ఆ రోజు ఒకటి కాదు రాము మూడు సార్లు అడిగాను, మూడు సార్లు ఏమని అడిగానంటే నా గురించేనా, నా గురించేనా, నా గురించేనా అని చెప్పి అడిగాను, కానీ నువ్వు తలకై అవును అని ఊపావు, ఇప్పుడేమో సంజన గురించి అని చెప్పేసి మాట మార్చేస్తున్నావు, ఏం చేయమంటావు ఇప్పుడు? ఆ రోజు ఇప్పుడు నేను చెప్పింది తప్పు అవుతుందా, నువ్వు చెప్పింది తప్పు అవుతుందా అని చెప్పేసి రచ్చరచ్చ చేసింది, రచ్చరచ్చ అయిందనమాట. అంటే నిజం అంతే కదా. ఇప్పుడు రాము చె రాము ఒక్కడే అక్కడ సాక్షి, ప్రత్యక్ష సాక్షి. సో రాము చెప్పిన సాక్ష్యం బట్టే రీతు అండ్ తనుజ ఇద్దరి మధ్య గొడవైనా ఇవ్వాలి, లేకపోతే వాళ్ళిద్దరి మధ్య ఎవరిది నిజాయితీ అనైనా తేలాలి. ఫ్రెండ్స్, ఫ్రాంక్లీ స్పీకింగ్ ఇన్స్టాగ్రామ్ మీరు కనుక చూసినట్టయితే ఇన్స్టాగ్రామ్లో చాలా క్లియర్గా ఈ రితు సైగ చేసింది. ఏమనంటే తనుజ ఎక్కువ టాయ్స్ తీసుకుని వెళ్తుంటే ఎక్కువ టాయ్స్ తీసుకుని వెళ్తోంది అని రాముకి సైగ చేసింది. అది హండ్రెడ్ పర్సెంట్ వైరల్ అయింది. అయితే మరి వీళ్ళు చెప్తున్నది ఏ సైగ గురించి అనేది తెలియదు, ఎందుకంటే రాము అండ్ రితు ఇద్దరు చాలా సైగలు చేసేసుకున్నారు. మరి రాముని అక్కడ రాము ఏమయ్యాడంటే అదేదో సినిమాలో మాకు ముందంటే సరే మీకు ముందంటే సరే అన్నట్టుగానే అయిపోయింది అనమాట. తనూజ వచ్చి అడుగుతుంటే తనూజ పాయింట్ కరెక్టే, తనూజ నేను చూశాను మీ ఇద్దరు సైగ చేసుకోవటము, అది నా గురించా కాదా అనేది నాకు తెలీదు, వెంటనే ఇమీడియట్ గా నా గురించి అని అడిగితే రాము నా గురించే అని చెప్పాడు. ఇప్పుడు ఎలా మాట మారుస్తాడంటే రీతు ఏమో గయ్యాళి దానిలాగా అరుస్తుంది అనమాట, నువ్వు అలానా నువ్వు ఇలానా నువ్వు ఇలానా నువ్వు అలానా అని చెప్పేసి అరుస్తోంది. అరిచేసరికి ఇక ఏమవుతుందంటే ఆ ఒక పాయింట్ ఆఫ్ టైంలో అంటే ఈ భరణి భరణి అండ్ సంజన వీళ్ళు ఏమంటారంటే ఇప్పుడు మీరిద్దరూ కలిసి రాముది తప్పని చెప్పారు అవునా? సో రాము తప్పని చెప్పినప్పుడు రాము కూడా ఎస్ నేను ఆ రోజు మాట్లాడకుండా తప్పు చేశాను అని చెప్పి నామినేట్ అయ్యాడు. ఓకే, ఈ మాటలని భరణి గారు చెప్తున్నారు అనమాట. నామినేట్ అయ్యాడు. ఇంకా అలాంటప్పుడు మళ్ళీ మీరు ఎందుకు ఈ పాయింట్ని తీసుకొస్తున్నారు? వాడు నామినేట్ అయ్యాడు కదా, మీకు ఇంక ప్రాబ్లం ఏంటి అంటే అప్పుడు అటు రితు కానీ ఇటు తనుజ కానీ అంటున్నారు వాడు నామినేట్ అయ్యాడు కరెక్టే, రాము నామినేట్ అయ్యాడు కరెక్టే, కాకపోతే మాకు మా ఇద్దరి ఫ్రెండ్షిప్ మూడు రోజులు పాజ్ అయిపోయింది, మేమిద్దరం ఎందుకు మాట్లాడుకోవట్లేదు అంటే తను తను చెప్పిన సాక్ష్యం వల్లే అని చెప్పేసి రితు, అవును తనుజ కూడా అవును కరెక్టే కదా అని తనుజ. సో ఈ రకంగా మొత్తం అంతా కూడా తలక్రిందులైంది. మొత్తానికి మధ్యలో సుమన్ శెట్టి వచ్చారు. సుమన్ యాక్చువల్లీ ఆ రోజు మనకి ఎపిసోడ్ చివరిలో తనుజ ఏం చెప్పిందంటే ఆ సుమన్ అన్న మనం ఏమైనా చెప్తుంటే తను రియాక్ట్ అవ్వలేదు, కానీ ఆ రితు రాగానే రియాక్ట్ అయ్యాడని చెప్పేసి ఎపిసోడ్ చివరిలో మనకు ఒక క్లిప్ ఉంటుంది. ఆ దాని గురించి అది యాక్చువల్లీ ఏమైందంటే రాము క్లియర్గా దాన్ని క్యాచ్ చేయలేదో లేకపోతే మర్చిపోయాడో తెలియదు, కానీ ఆ సుమన్ తను ఒక కన్ఫ్యూజన్ స్టేట్లోకి వెళ్ళిపోయాడు. యాక్చువల్లీ ఇక్కడ రాము చేసింది తప్పే, అక్కడ సేఫ్ గేమ్ ఆడాడు. కానీ మ్యాటర్ ఏమైందంటే ఇప్పుడు ఆ సేఫ్ గేమ్ కాస్త చిరిగి చాట్ అయి చాప్ అంత అయింది. అటు తనుజ ఏమో నువ్వు నా గురించి సైగ చేసావు, నేను అంతకు మునుపు చూశానని రాము అంటోంది. నిజానికి రితు సైగ చేసింది తనుజ గురించి, కానీ ఆ విషయాన్ని పర్ఫెక్ట్గా రాము ఎస్ are no చెప్పలేకపోతున్నాడు. ఎందుకంటే తను కన్ఫ్యూజన్లో ఉన్నాడా లేకపోతే ఇద్దరి మధ్య గొడవలు ఎందుకని అనుకుంటున్నాడా తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం అక్కడ అందరూ కలిసి రాముదే తప్పు అని తేల్చారు. ఎందుకంటే రాము చెప్పిన సాక్ష్యం తప్పు, రాము చె సాక్ష్యానికి ముందు జరిగిన ఇన్సిడెంట్ తర్వాత జరిగిన ఇన్సిడెంట్ దేనికి మ్యాచ్ అవ్వట్లేదు. ప్లస్ ఇంకో పాయింట్ ఏంటంటే తనుజ ఓకే అంటే తనుజకు మళ్ళీ పాత తనుజ నీ గురించి నేను డైరెక్ట్ తను డైరెక్ట్గా అనలేదు, సంజన గురించి అనింది అంటే అప్పుడు తనుజ అంది. అప్పుడు సంజన గారు క్విట్ అయిపోయారు గేమ్ నుంచి, ఫ్లోరా గారు ఆల్రెడీ ఓడిపోయి ఉన్నారు. మరి వాళ్ళది తీసుకోవాలని రితు ఎలాగ సైగ చేస్తుంది? ఉన్నది నేను, ఇమ్ము, నువ్వు, రితునే ఉన్నారు. అలాంటప్పుడు నా గురించే కదా తను చెప్పింది, నువ్వెందుకు ఇప్పుడు మాట మారుస్తున్నావు అప్పుడు అంటే అప్పుడు మళ్ళీ రాము మాట మార్చేశాడు. ఆ సంజన గురించి కాదు ఎవరి గురించో చెప్పింది నేను మర్చిపోయాను అంటున్నాడు. సో ఇక్కడ ఏమైంది, రితు తప్పు చేసింది, ఆ తప్పుని ఆ రాము కవర్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ తనూజ పాయింట్ టు పాయింట్ చెప్పటం వల్ల పరిస్థితి ఏమైందంటే మొత్తం అంతా తారుమారైపోయింది అనమాట. అంటే రాము ఎవరిని కవర్ చేయాలనుకున్నా కూడా రితుదే తప్పు ఉంది ఫ్రెండ్స్. అక్కడ ఖచ్చితంగా కొన్ని రీల్స్ అయితే చాలా వైరల్ అయ్యాయి కూడా, ఏమనంటే ఇంత ఇంత తీసుకెళ్తుంది టాయ్స్ తను చేద్దామా అని. అయితే అది యాక్సెప్ట్ చేశాడు రాము. చేసి తనూజ అడిగినప్పుడు ఎస్ నీ గురించే అని తలకే ఊపాడు, ఇలాగా నిలువుగా ఊపుతారు కదా అవును అన్నట్టుగా అలా తల ఊపాడు. తల ఊపినప్పటికీ ఏమైంది, తనూజ అది క్యాచ్ చేసింది. ఒకటి కాదు యాక్చువల్లీ ఆ రోజు గేమ్లో లైవ్లో చూసిన వాళ్ళకి కానీ ఎపిసోడ్లో చూసిన వాళ్ళకి కానీ ఎన్నిసార్లు అడిగినంటే త్రీ టైమ్స్ అడిగింది, ఖచ్చితంగా అడిగింది. త్రీ టైమ్స్ అవును అన్నాడు. నాలుగోసారి రీతు నేను నిన్ను అడిగానా నేను నిన్ను అడిగానా అని ఒక నాలుగైదు సార్లు రెట్టించి అడిగితే అప్పుడు మాట మార్చేశాడు. సో రాము బండారాన్ని బయట పెట్టింది. ఈలో భరణి గారు ఏమన్నారంటే అతను ఒప్పుకున్నాక కూడా మీరు ఎందుకు ఈ డిస్కషన్ ఎక్కువ చేసేసారని చెప్పేసి తిట్టడం జరిగింది. అది కూడా తప్పు, మీరు చేసింది తప్పు అని చెప్పేసి అటు రితు ఇటు తనుజ ఇద్దరు కూడా భరణి గారిని తగులుకున్నారు. అయితే ఏమవుతుంది, ఇంకా మంచి చెప్పినా చెడే, చెడు చెప్పినా మంచి నామినేషన్స్లో ఇలా ఉంటాయి.